ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా పేద ప్రజలకు ఆర్థిక సాయం అందిస్తున్నామని శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు వెల్లడించారు. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గంలో ఇరవై రెండు విడతలుగా సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేయడం జరిగిందన్నారు ఆయన. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చంద్రబాబు ముఖ్యమంత్రి చంద్రబాబుకు ధన్యవాదాలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. తిరువూరు నియోజకవర్గానికి సంబంధించి ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుండి వివిధ రకాల ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారికి ఇరవై రెండవ విడత మొత్తం ముప్పై ఆరు మందికి ఈరోజు పది లక్షల అరవై ఏడు వేల ఆరు వందల అరవై నాలుగు రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి గారు మంజూరు చేయడం జరిగింది. గత మన తిరువూరు నియోజకవర్గానికి గౌరవ ముఖ్యమంత్రి గారు పేద మధ్యతరగతి కుటుంబాల ఆరోగ్య పరిరక్షణ కోసం మనకిచ్చిన కాబట్టి ఇప్పుడు ప్రమాదవశాత్తు కాళ్ళకి దెబ్బలు తగిలిన వాళ్ళు, అలాగే రకరకాల ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ కదలలేని వాళ్ళు, ఇప్పుడిప్పుడే కాస్త పనులు చేసుకోవటం మొదలుపెట్టిన వాళ్ళు, మళ్ళీ ఇరవై ముప్పై కిలోమీటర్లు ప్రయాణం చేసి రాకుండా, ప్రయాణంతో ఇబ్బందులు పడకుండా నేనే మీ ఊరు వస్తాను, మీ ఇంటికి వస్తాను, ముఖ్యమంత్రి గారు అందించిన ఆర్థిక సహాయాన్ని చెక్కు రూపంలో మీ ఇంటి దగ్గర స్థానిక నాయకుల సమక్షంలో మీకు అందిస్తాను. కాబట్టి.
సాల్మన్ రాజు హత్య.